హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే భగవద్గీత పారాయణంలో దివ్యజ్ఞానమైనటువంటి నాలుగవ అధ్యాయంలో పద్నాలుగవ శ్లోకం గురించి అయితే మునుపటి వీడియోలో తెలుసుకున్నాం. కాకపోతే ఇక్కడ ఇంకొంచెం వివరణ దాని గురించి అయితే ఈరోజు డిస్కస్ చేస్తామండి. అదేంటి అంటే ఇక్కడ స్వర్గాన్ని దేవుడు ఎప్పుడు ఆకర్షించబడడు, అది ప్రజలే వాటికి అట్రాక్ట్ అవుతారు. నాకు ఆ అవసరం లేదు, ఎందుకంటే అక్కడ పనిచేసే వాళ్ళని కానీ ఆ స్వర్గాన్ని కానీ ఆ ఒక్క వాతావరణాన్ని కానీ క్రియేట్ చేసింది నేనే, దీనికి సృష్టికర్త నేనే, నేను దాని పట్ల ఆకర్షితునైతే కాను అని ఇక్కడ భగవంతుడు ఇంతకుముందు శ్లోకంలో అయితే చెప్పారు. కాబట్టి ఆ శ్లోక వివరణ ఇంకొద్దిగా మనం ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. నిమిత్త మాత్రమే వాసహ సృజ్యానాం సర్గకర్మణి ప్రధాన కారణీభూత యతో వై సృజ్యశక్తయః. అంటే భౌతిక సృష్టులలో కేవలము భగవంతుడే పరమ కారణము, ప్రకృతి నిమిత్త కారణము, దాని నుండే జగత్తు గోచరము అవుతుంది. సృష్టించబడిన జీవులు దేవతలు, మానవులు, అల్ప జంతువుల వంటి నానా రకాలుగా ఉన్నారు. వారందరూ తమ గత మంచి చెడు కర్మఫలాలకు లోనవుతారు. భగవానుడు కేవలము వారికి అటువంటి కలాపాలకు తగిన సౌకర్యాలను, ప్రకృతి నియమాలను ఇస్తాడు. అంతేకాని వారి పూర్వ ప్రస్తుత కర్మలకు అతడు ఎన్నడూనూ బాధ్యుడు కాడు. వేదాంత సూత్రాలలో అంటే శ్లోకాలు రెండు ఒకటి ముప్పై నాలుగవ శ్లోకంలో ఇది వైషమ్య నై నైర్గుణ్యే నా సాపేక్షత్వాత్ అంటే భగవంతుడు ఏ జీవి వల్ల ఏ జీవి పట్ల ఏనాడు పక్షపాతము చూపడు అని ధృవపరచబడింది. జీవుడే తన కర్మలకు బాధ్యుడవుతాడు. భగవానుడు కేవలము ప్రకృతి ద్వారా అంటే బాహ్య శక్తి ద్వారా అతనికి సౌకర్యాలు కలిగిస్తాడు. ఈ కర్మ సిద్ధాంత రహస్యాలు పూర్తిగా తెలిసిన వాడైనా తన కర్మ ఫలాలని ఫలాలదే ప్రభావితుడు కాడు. ఇంకొక రకంగా చెప్పాలంటే భగవానుని ఈ దివ్య స్వభావాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి కృష్ణ భక్తి భావనలో అనుభవ అనుభవజ్ఞుడై ఆ విధంగా కర్మ సిద్ధాంతానికి లోను కాకుండా ఉంటాడు. అంటే ప్రస్తుత జన్మలో చెప్పడం అన్నమాట. భగవంతుని దివ్య స్వభావాన్ని అర్థం చేసుకోలేని వాడు భగవంతుని కర్మలు సాధారణ జీవుల కర్మ కర్మలలాగానే సకామ ఫలాలను లక్షించి ఉంటాయని తలచేవాడు నిశ్చయంగా స్వీయ కర్మ ఫలాలలో చిక్కబడతాడు. కానీ పరమ సత్యములు తెలుసుకున్నవాడు కృష్ణ భక్తి భావనలో స్థిరుడైనట్టి ముక్తి పురుషుడు. అంటే ఏం చెప్పారంటే ఈ శ్లోకంలో భగవానునికి భేదభావం అనేది లేదు. ఇప్పుడు నువ్వు రకంగా ప్రయత్నం చేస్తూ ఉంటావు, నువ్వు యజ్ఞం చేస్తావో యాగం చేస్తావో పాటలే పాడతావో, ఇంకొకరు సంకీర్తనలు చెప్తారు, అష్టోత్తరాలే చెప్తారో, వాళ్ళ యొక్క పూర్వజన్మ యొక్క పాప పుణ్య ఫలాలు ఈ జన్మలో వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. దానికి ఇక్కడ పార్షియాలిటీ అనేది చూపడు భగవంతుడు అనేటువంటి వాడు. నువ్వు ఎక్కువగా ఖర్చు పెట్టి పూజ చేసావని నీకేదో ఎక్కువ కృప నీ పైన పెట్టడం, తనకి ఏమీ లేకుండా కేవలం తన అష్టోత్తరాలే చదివాడు, నైవేద్యం కూడా సమర్పించలేకపోయాడు, అలాంటప్పుడు తనకి వేరే విధంగా ఆశీర్వదించడం, ఇలాంటి భేదభావాలు అయితే ఇక్కడ భగవంతుడికి లేదు అనే ఒక అర్థం ఈ శ్లోకంలో చెప్పబడిందండి. ఎందుకంటే మనం చేసిన యొక్క పూర్వజన్మ పాపాలు పుణ్యాలు కలిసి ఈ జన్మలో మనం అనుభవిస్తున్నాం. వాళ్ళకి బాహ్యంగా భగవంతుడైతే సహాయపడతాడు, వాళ్ళ కర్మఫలాలని వాళ్ళు అనుభవించాల్సిందే అనేది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాకపోతే ఈ జన్మలో మనం ఇలాంటి కర్మలకు లోను కాకుండా మన కనువిప్పు అయితే చేయడానికి ఈ యొక్క భగవద్గీత జ్ఞానం అనేది మనకి మంచిగా తోడ్పడుతుంది. భగవంతుడు సహకరిస్తాడు. మనము ఈ ఆధ్యాత్మిక వైపుగా మంచిగా భక్తిగా మన దారుని ఎంచుకున్నట్టయితే కనుక ఈ కర్మఫల మూటని మనం నెక్స్ట్ జన్మకైతే తీసుకోలేకుండా ఇక్కడ ముక్తి పురుషత్వాన్ని అయితే కల్పిస్తాడు. ఇక్కడ ముక్తి పురుషుడు అంటే కేవలం పురుషునికే కాదు, ఎవరైతే భక్తి మార్గాన్ని ఆధ్యాత్మికతను ఎంచుకొని మంచిగా భగవంతుణ్ణి కొలుస్తూ ఎక్కువగా అన్నింటికి ఆశించకుండా, అంటే వాళ్ళకి లిమిటేషన్స్ అనేది ఉంటుంది, అంటే కనీస అవసరాలకి మాత్రమే వాళ్ళు వాటిని కూడా అర్జించరన్నమాట. మాకు ఇది కావాలి అది కావాలని కూడా కోరికలు కూడా వ్యక్తపరచలేరు పూర్తిగా ఆధ్యాత్మిక వైపుగా వాళ్ళు మునిగి ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళని అలాంటి కర్మ ఫలాలకి గురి కాకుండా భగవంతుడు రక్షిస్తాడు అని ఈ శ్లోక యొక్క వివరణ అండి. అదే అనమాట వాటి వీడియో. అంటే పద్నాలుగవ శ్లోకం వివరణ ఇంకొంచెం స్పష్టంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఎందుకంటే తను భక్తులకి వేరే వేరే విధంగా అయితే బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వడు, అందరినీ ఒకే తర చూస్తాడు, అంటే ఒకే భావంలో తను స్వీకరిస్తున్నాడు. ఇక్కడ భగవంతుడు ఒక్కడే, భక్తి మార్గం ఒకటే. భక్తి మార్గం ఒకటే అంటే ఆధ్యాత్మిక మార్గాలు ఎన్నో ఉన్నాయి. భక్తిని వ్యక్తపరిచే ఒక స్పష్టమైన ప్యూరిటీ అంటాం కదా, ఇలా ప్యూర్ భక్తి అనేది ఒకటే. అలాంటి భక్తిని మీరు ఫేస్ చేసినప్పుడు మీకు ముక్తి కలుగుతుంది, కానీ కర్మఫలాన్ని మూట కట్టుకోలేరు. ప్రస్తుత జన్మలో అయితే మనం కర్మల్ని మూట కట్టుకోకుండా ఉండటానికి భగవానుడు అనేక మార్గాలను ఇచ్చాడు ఆధ్యాత్మికంగా. వాటిని ఏదో ఒకటి ఎంచుకొని మన భక్తిని అయితే వ్యక్తపరచాలనేది ఈ వాటి వీడియోలో నేను డిస్కస్ చేయాలనుకున్నాను. Thank you thank you for watching.